ముద్రగడ పద్మనాభం తూర్పుగోదావరి జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా సుపరిచితమైన వ్యక్తి. గతంలో మంత్రిగా కూడా పనిచేశారు. కాపు సామాజిక వర్గంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి, పోషిస్తున్న వ్యక్తి, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎందుకంటే కాపు రిజర్వేషన్లు అనే కాన్సెప్ట్ని బలంగా తెర మీదకు తీసుకొచ్చిందే ముద్రగడ పద్మనాభం గారు. ఇప్పుడు ఆయన మీద Janasena ఒక బలమైన వ్యక్తిని సంధించబోతుందా అనే చర్చ అయితే నడుస్తోంది. ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ముద్రగడ పద్మనాభం రాష్ట్ర రాజకీయాలను సైతం ఒకప్పుడు శాసించిన వ్యక్తి. ఏపీలో ఆనాటి కాంగ్రెస్ సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి వంటి వారే ముద్రగడ దీక్షను చూసి కాపులకు రిజర్వేషన్లు ఇస్తూ జీవో కూడా ఇచ్చారు. అలా కాపుల కోసం అన్నట్లుగా ముద్రగడ పనిచేసేవారట. ఈ పరిణామంలో ఆయన చాలా ఎత్తుపల్లాలను చూశారు. మంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా పనిచేసిన ముద్రగడ గత 25 ఏళ్లుగా మాత్రం ఏ పదవిని చేపట్టలేకపోయారు. 2014లో Chandrababu తో తలపడి కాపుల కోసం రిజర్వేషన్లు అమలు చేసి తీరాల్సిందే అని గర్జించిన ముద్రగడ ఆ తర్వాత జరిగిన తుని రైలుకు కొందరు నిప్పంటించిన ఘటనలో కేసులు కూడా ఎదుర్కొన్నారు. ఇలా కాపుల కోసం పోరాడిన ఆయన కొంతకాలంగా ఆ ఉద్యమం నుంచి తప్పుకున్నారు. ఇక ఆయన రాజకీయ జీవితంలో కూడా డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యింది. ఈ నేపథ్యంలో ఆయన 2024 ఎన్నికలను ఫోకస్ చేసి Janasena లో చేరాలని మొదట చూశారు. ఆయన చేర్చుకోవడానికి Pawan అంగీకరించలేదు అనేది Pawan కళ్యాణ్. అయితే మధ్యలో ఏమైందో ఏమో కానీ ముద్రగడ మనసు మార్చుకొని Pawan మీద విమర్శలు జోరు పెంచి ఈ క్రమంలో ఆయన వైసీపీలో చేరడం, వైసీపీ ఆహ్వానించడం ఇవన్నీ జరిగిపోయినాయి. 2024లో పిఠాపురంలో Pawan ఓడిస్తాను లేకపోతే పేరు మార్చుకుంటా అన్నారు. ఓడించలేకపోయారు, పేరు కూడా మార్చుకున్నారు. అయితే ఇప్పుడు ముద్రగడ సొంత నియోజకవర్గం పత్తిపాడులో వైసీపీ ఇన్ఛార్జిగా ముద్రగడ కుమారుడు గిరిని ఆ పార్టీ నియమించింది. ఇప్పుడు అక్కడ క్రాంతి పర్యటనలు చేస్తున్నారు. Janasena నాయకురాలుగా ఆమె జోరు పెంచుతున్నారు. పత్తిపాడు Janasena ఇన్ఛార్జి పదవిని ఆమెకిస్తారు అనే ప్రచారం జరుగుతుంది. ఒకవేళ అదే కనుక జరిగితే అటు వైసీపీకి ఇటు ముద్రగడకి ఒకేసారి చెక్ పెట్టచ్చు అనే ఆలోచన Janasena చేస్తుందట. తొందరలోనే ఈ నియామకం జరుగుతుంది అనే ప్రచారం జరుగుతుంది. అదే కనుక జరిగితే ముద్రగడ ఇంట్లోని రచ్చ కాస్త రాజకీయ రచ్చగా మారే అవకాశం ఉంటుంది. ముద్రగడ తన కుమారుడి గెలుపు కోసం ఎటు ప్రత్తిపాడు రావాల్సి ఉంటుంది. అదే సమయంలో ప్రత్యర్థిగా కుమార్తె ఉంటే ముద్రగడ ఏం చెప్పినా ఇబ్బంది అవుతుంది. ఇక పొత్తుల్లో భాగంగా 2029లో ముద్రగడ క్రాంతి Janasena నుంచి పోటీ చేస్తుందని అంటున్నారు. ఇటు ముద్రగడ గిరి పోటీకి దిగితే అక్కా తమ్ముళ్ళ మధ్య పోరు ఒక రకంగా పత్తిపాడు నియోజకవర్గంలో ఒక రేంజ్లో ఉంటుంది అనేది. మరి దీన్ని ఎలాగ నెగ్గుకు రాగలుగుతారు, ఎలాగ సవాల్గా తీసుకుంటారు ముద్రగడ పద్మనాభం అనేది కూడా చర్చ. ఏది ఏమైనా మొత్తం మీద తండ్రిని అన్నని ఒక రకంగా షాక్ ఇవ్వడానికి స్వయంగా ముద్రగడ కుటుంబం నుంచే ముద్రగడ కుమార్తెనే రంగంలోకి దింపబోతుందా Janasena అనేది చూడాలి.